Good evening all of you. అందరికీ వందనాలు మిత్రులారా. రెవెన్యూ శాఖలో ఒక ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసినాం, రకరకాల సబ్జెక్ట్స్ చేసినాం. అందులో భాగంగా ల్యాండ్ ఎక్విజిషన్ కూడా రెవెన్యూ శాఖకే ఉంటుంది కాబట్టి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మాట్లాడుతున్నాను. దయచేసి చూడండి, వినండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ మిత్రులకు కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఈ పర్టికులర్ ఇప్పుడు చేయబోతున్న వీడియో డిపార్ట్మెంట్ వాళ్ళకు చాలా ఉపయోగం కాదు, మిగతా అసైన్మెంట్ భూములు ఉన్న అందరికి కూడా ఒక మెసేజ్ ద్వారా కొంత చెప్పాలనుకున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మిత్రులారా, అసైన్మెంట్ భూములు ప్రభుత్వం తన ప్రజలకు వ్యవసాయమే వృత్తిగా చేసుకునే వాళ్లకు, వ్యవసాయం తప్ప మరొక పని రాని వాళ్లకు వ్యవసాయం చేసుకోమని చెప్పి పొరంబోకు భూములు కానీ, సీలింగ్ సర్ప్లస్ ద్వారా వచ్చిన భూములు కానీ, ఏ ప్రభుత్వ భూమి అయినా సరే మూడు ఎకరాలకు మించకుండా అసైన్మెంట్ అంటే ఇస్తుంది భూమి, దాని ద్వారా దున్నుకొని బతకమని చెప్పి అంటుంది. బహుశా చాలామంది తెలుసు అనుకుంటా, ఈ అసైన్మెంట్ భూములు అమ్మడం కానీ కొనడం కానీ దాని యొక్క భూమి యొక్క స్వరూపాన్ని మార్చడం కానీ చేయడానికి వీల్లేదు. ఈ ఒకసారి భూమి ఇచ్చిన తర్వాత ప్రభుత్వము ప్రజా ప్రయోజనాల నిమిత్తం అదే భూమిని కనుక తీసుకున్నట్టయితే తిరిగి వాపస్, అంటే రెజ్యూమ్ అంటారు దాన్ని, తిరిగి కనుక తను తీసుకుంటే వాళ్లకు జీవనాధారం కోల్పోతున్నారు కాబట్టి జీవించే హక్కు ఏదైతే కల్పించబడిందో ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారంగా జీవనం కోల్పోతున్న వ్యక్తికి ప్రత్యామ్నాయంగా కొంత కాంపెన్సేషన్, ఇంగ్లీష్లో నష్టపరిహారం, తెలుగులో అంటాం మనం. గతంలో ఇప్పుడు మనం చర్చించుకుపోయే మాటల కంటే ముందు ఏముంది అంటే పట్టా ల్యాండ్కు దాని రేట్ ఎంత ఉంది, పట్టా మార్కెట్ వాల్యూ ఎంత ఉన్నది, దాని పక్కన ఒక ముప్పై శాతం సొలేషియం అని ఇచ్చేవాళ్ళు, దాని తర్వాత పన్నెండు శాతం ఒకటి ఇచ్చేవాళ్ళు, తొమ్మిది శాతం ఒకటి ఇచ్చేవాళ్ళు, పదిహేను శాతం ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ పర్సంటేజ్ కలిపి దాదాపు కొంచెం డబ్బు వచ్చేది. ఇవన్నీ రాగా అసైన్మెంట్ పట్టాదారులు కేవలం ఎక్స్గ్రేషియా అంటూ ఇచ్చేవాళ్ళు అంతే. అంతకుముందు అది కూడా లేకుండా జూన్ పంతొమ్మిది వందల తొంభై మూడులో G O M S thirteen zero seven ప్రకారంగా వీళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వమని చెప్పి ఇచ్చి కోర్టు ఇచ్చిన తీర్పుల ఆధారంగా వాళ్ళకి ఇచ్చారు. తదనంతర పరిణామాలు ఏమైందనంటే హైటెక్ సిటీ మాదాపూర్, దానికి ముందు గుట్టల బేగంపేట అని ఉంటుంది. మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని హైటెక్ సిటీ వరకు ఎయిటీ ఫీట్ రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేసినప్పుడు కొంతమంది దళిత్స్ సెక్షన్స్, కొంతమంది బీసీ వీళ్ళ ల్యాండ్స్ అంటే వాళ్ళకి ఇవ్వబడినటువంటి హౌస్ సైట్ కూడా రోడ్లో ఎగిరిపోయినాయి. వాళ్లకు కాంపెన్సేషన్ ఇవ్వాలి, ఇవ్వాలని ఇవ్వకూడదని, ఇవ్వడం వల్ల నష్టమైంది, ఇస్తే జరగబోయే లాభమైంది. వాళ్ళకి నష్టపరిహారం ఇస్తే వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని వేరే చోట కొనుక్కోవడం, ఇవ్వకపోతే రిస్క్ ఎందుకు లేని వదిలేయటం. నేను ప్రాక్టికల్గా ఇన్వాల్వ్ అయిన ఆ సెక్షన్లో కాబట్టి అప్పుడు నేనే ఆర్డీఓ చేవెళ్ళలో క్లర్క్ను. ఈ సెక్షన్ చేసేటప్పుడు మేకల పాండు అని ఒక దళిత్, బాగా పేదరికం, అందులో ఒక ఇల్లు ఇచ్చింది గవర్నమెంట్. ఇప్పుడు మనం కట్టుకుంటున్న ఇందిరమ్మ ఇళ్ళ లెక్కనే ఆ రోజుల్లో ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు కూలగొట్టేసినాడు. దానికి కాంపెన్సేషన్ ఏమని తిరుగుతూ ఉన్నాడు. అయితే ఈ హైటెక్ సిటీ నుంచి పోలీస్ స్టేషన్ వరకు రోడ్ వైడనింగ్ పోయిన అన్నిటి కూడా కాంపెన్సేషన్ ఇచ్చినాము. అక్కడికి వచ్చేటప్పటికి కాంప్లికేషన్ ఏమైందంటే ఈ అసైన్మెంట్ భూమి కాబట్టి ఇవ్వాలన్నా ఇవ్వకూడదు అనే దాని మీద చర్చ. ఆర్డీఓ మల్లేశ్వర్ గారని చాలా అనుభవం కలిగిన అధికారి, ఆయన దగ్గర నేను క్లర్కును. ఇవ్వటం రిస్క్ అవుతుందేమో అని ఆయన ఆపారు, కరెక్ట్ కాదేమో అని ఇవ్వకూడదని ఆపేశారు. ఇప్పుడున్న జస్టిస్ లక్ష్మణ్, ఎం లక్ష్మణ్, మున్నూరు లక్ష్మణ్, మొన్నటి వరకు మన హైకోర్టులో ఉండి ప్రస్తుతం రాజస్థాన్ హైకోర్టులో జడ్జిగా ఉన్నారు. వారు ఆ రోజుల్లో కుర్ర లాయరు, తనే టేకప్ చేశాడు ఆ కేసు. సార్ మరి మాకు ఇయ్యరా, మరి అసైన్మెంట్ దానికి ఇవ్వరా అని అంటే, మరి ఆర్డీఓ గారు అవార్డులో ఇంక్లూడ్ చేయట్లేదు, దీనివల్ల మన రిపర్కేషన్స్ ఉంటాయేమో, మనకు తలనొప్పులు ఉంటాయేమో అని ఆపారంటే, లేదు సార్ నేను ఒక లెటర్ ఇస్తా అని ఆయన ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ మీద కొంచెం చర్చలు జరిగిన తర్వాత అసైన్మెంట్ భూమి కాదు కాబట్టి మేము మీకు కాంపెన్సేషన్ ఇవ్వలేము, ఆయనకు మెమో ఇచ్చినాం. ఆ మెమో తీసుకొని హైకోర్టుకి వెళ్ళి దానికి ఒక కాజ్ ఆఫ్ యాక్షన్ రెఫరెన్స్ అయ్యేటట్టుగా తీసుకొని వచ్చిండు. అక్కడ మొదలైంది ఏది, ఈ పర్టికులర్ అసైన్మెంట్ భూములకు పట్టాదారుతో సమానంగా కాంపెన్సేషన్ ఇచ్చేలా చేయబడిన చట్టం ఏదైతుందో అది అక్కడి నుంచి మొదలైంది. మొదలు జడ్జి గారు ఆయన ఇచ్చిన దాంతో రెఫర్ చేయమన్నారు. డివిజన్ బెంచ్కి వెళ్ళింది, అక్కడ ఒక యాక్షన్ అయింది, లార్జర్ బెంచ్కి పోయింది, ఇంకా పూర్తి స్థాయి విస్తృత ధర్మాసనానికి వెళ్ళిపోయింది. ఏడుగురు జడ్జిలు ఉన్న వరకు కూడా వెళ్ళిపోయింది. దానికి ప్రస్తుతం మన జి సుదర్శన్ రెడ్డి గారు ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పోటీ చేస్తున్నారో వారు తొమ్మిదో తారీఖు మూడో నెల రెండు వేల నాలుగులో ఈయన ఆధ్వర్యంలో ఇవ్వబడ్డ జడ్జిమెంట్ ఏంది అని అంటే, compensation may be awarded to the assignees on par with the patta land అనేది ఇంగ్లీష్లో ఆయన ఓవరాల్ చాలా పెద్ద జడ్జిమెంట్ అది, ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్. జడ్జిమెంట్ ఎక్కడ వచ్చిందంటే ఆర్డీఓ చేవెళ్ళ వర్సెస్ మేకల పాండు. పాండు చనిపోయాడు, ఓ క్లర్క్గా గౌరవ డి మల్లేశ్వర్ ఆయన, వీళ్ళందరూ కూడా ఇవ్వరు. అయితే ఆ రోజుల్లో ఆ యాక్షన్ నేను అతనికి మెమో ఇచ్చినందుకు నా మీద యాక్షన్ తీసుకుంది గవర్నమెంట్. అది అది వేరే అంశం అది. కానీ ఆయన అంత విస్తృత ధర్మాసనానికి అది అధినేతగా ఉన్నటువంటి జడ్జి గారు ఆయన పేదలకు ఇచ్చిన భూమికి వాళ్ళు కాంపెన్సేషన్ అందకపోవడం అనేది రాజ్యాంగం ఆ రకంగా మనకు చెప్పలేదు. అది వారి హక్కు, ఆ హక్కును ఉల్లంఘించే హక్కు ప్రభుత్వానికి లేదు అన్నట్టుగా ఈ సంక్షేమ పాలన రాజ్యాంగ ఆశయాన్ని గుర్తు చేసే తీర్పు అది, అంత పెద్ద తీర్పు అది. ఉమ్మడి రాష్ట్రం హైకోర్టు ఎట్లన్నదంటే దేశ ప్రజల పక్షాన్ని నిలిచి ప్రభుత్వానికి రాజ్యాంగ పాఠాలు, సామాజిక బాధ్యతలు బోధిస్తూ ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. నా ఇష్టపూర్వకంగా అది ఆ జడ్జిమెంటు నాకు పర్సనల్ కనెక్ట్ అయింది కాబట్టి నేను ఆ మాట చెప్తున్నా. ఆయన జడ్జిమెంట్ వల్ల మూలాన అప్పటికి ఒక అరవై లక్షల మంది అసైనీస్గా ఉన్న ఉమ్మడి రాష్ట్ర పేద బలహీన వర్గాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. అది ఇప్పటికీ నడుస్తూనే ఉంది. అందుకనే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సామాజిక స్పృహ, పేదల పట్ల తనకున్నటువంటి ఒక అంకితమైన భావం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది మనకు. ఇవాళ వారు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లైన్లో ఉన్నా లేకపోయినా నేను ఈ వీడియో ఎప్పుడు చేయాలి అనుకున్నా ఇప్పుడు ఇది గుర్తుకొచ్చి నేను ఇమీడియట్గా అది చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. మిత్రులారా, అంటే మనము సమాజం ఒక మంచి అవకాశం కల్పించింది. ఆ అవకాశాన్ని సమాజము ప్రజలకు తిరిగి పే బ్యాక్ టు సొసైటీ, మన నాలెడ్జ్ ఎట్లా మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి, మన వల్ల ఎన్ని కోట్ల మంది ప్రజలు ప్రయోజనం పొందుతారనే దాంతోని అటువంటి బెంచ్ మార్క్ అనండి, లేకపోతే ల్యాండ్ మార్క్ అనండి, ఏదో ఒక జడ్జిమెంటు ఇవాళ లక్షల కోట్ల మంది లాభం పొందుతున్నారు. అంటే మనలాంటి ఆలోచన పరు మన తెలుగు ఆయనైనా కర్ణాటక ఆయనైనా చెప్పుకుంటాం. గోపాల్ గౌడ కర్ణాటక చెందినవాడు, జస్టిస్ ఓబుల్పతి చెన్నపరెడ్డి మన రాష్ట్రానికి రాయలసీమకి చెందినవారు, justice Krishna Iyer Desai north India నుంచి, justice Ahmadi supreme court of India, వీళ్ళందరూ మంచివాళ్ళు. వీళ్ళంతా అంటే వాళ్ళు గురించి కాకుండా విశాల ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన తీర్పులు అవి ఎప్పటికీ ఉంటాయి. ఆయన మీద ఈ మధ్యన వస్తున్నటువంటి అది ఏంటంటే సల్వాజుడుం, ఆయన కనుక లేకపోయింటే ఎప్పుడు అంతమయ్యేది అది అనేది. ఇక రాజకీయంగా దాడి చేయటం అనేది కాకుండా ఆయన ఒక సుప్రీంకోర్టు జడ్జిగా ఇచ్చిన తీర్పు ఇవాళ వ్యక్తిగతంగా దాడి అనేది మనం అందరము, ఆయన ఇంకా వేరే జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి, ఆ జడ్జిమెంట్స్ అన్నీ చెప్పడం ఇది ఇప్పుడు సరైన అప్రోప్రియేట్ ప్లేస్ కాదు కాబట్టి ఇది మాత్రము నేను పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి చెప్పదలుచుకుంది ఏంటంటే ఇంతటి పీపుల్స్ ఓరియంటెడ్ జడ్జిమెంట్స్ అనేటివి బహు తక్కువగా ఉన్నాయి. ఆ తక్కువ ఉన్న వాటిలో ఈ జడ్జిమెంట్ను మనము ఖచ్చితంగా గుర్తించాలి. ఇవాళ on par with the patta lands land compensation పొందుతున్నారు అని అంటే దాని యొక్క విస్తృతమైన కృషి, ధైర్యం, తర్వాత తనకుండా స్పృహను తెలుగు ప్రజలకు అందించినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి మనం అందరం గౌరవించుకోవాల్సిందే, అందులో ఏం అనుమానం లేదు. కాబట్టి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తులందరూ కూడా పలు చోట్ల ఈ జడ్జిమెంట్ మీరు తప్పక చదవండి. ఆర్డీఓ చేవెళ్ళ వర్సెస్ మేకల పాండు అని కొట్టండి, నెట్లో కొట్టండి మీరు దయచేసి, తప్పకుండా వస్తుంది. ఆయన వాడిన ఒక్కొక్క పదము నాకు ట్రాన్స్లేషన్ కరెక్ట్ పదం రాలేదు, అద్భుతంగా ఉంటుంది ఆయన పదజాలం. అంటే మనము మంచిని గుర్తించకుండా పౌర సమాజము మనం ఏదేదో అనుకోవడం అది కరెక్ట్ కాదు. కాబట్టి ఆయనను గౌరవించాల్సిన బాధ్యత మీరందరూ కూడా తప్పకుండా ఇది చూడండి. చదువుకున్న ప్రతి అడ్వకేట్ కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది వేరే దృష్టితో కాదు. ఇలా వైస్ ప్రెసిడెంట్ కూడా చేసినా మనం అందరం కూడా ఆహ్వానిద్దాం. తప్పకుండా వీడియో చూస్తారని, షేర్ చేసుకుంటారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ వీక్షించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.